Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటో వచనం. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహాముని ఆశీర్వదించెను. The Lord had blessed Abraham in all things. Hallelujah. దేవుడు అన్ని విషయములలో అబ్రహాముని ఆశీర్వదించి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము తన జీవితంలో తాను ఎదుర్కొన్న అనేక పరీక్షల తరువాత దేవుడు అన్ని విషయములలో అబ్రహాముని ఆశీర్వదించి ఉన్నాడు. హల్లెలూయా. మనం కూడా అన్ని విషయములలో దేవుని ఆశీర్వాదమును చూడాలి, దేవుని ఆశీర్వాదమును అనుభవించాలి అనుకుంటే మనం చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. అవేంటంటే, మొదటిగా అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అన్ని విషయములలో మనము దేవుని మాటను వినాలి. హల్లెలూయా. మొదటిది, అన్ని విషయములలో దేవుని మాటను మనము వినాలి. రెండవదిగా మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో అన్ని విషయములలో మనము దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. మనము అన్ని విషయములలో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. మన కార్యక్రమాలు ఏవైనా కావచ్చు, వాటన్నిటిలో మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. మూడవది కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనంలో అన్ని విషయములలో మనము దేవుని సంతోషపెట్టాలి. అన్ని విషయములలో మనము ప్రభువుని సంతోషపెట్టే మనసు గలవారమై ఉండాలి. అంతకంటే భాగ్యం ఇంకేముంటుందండి, అంతే కదా. నాలుగవదిగా కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అన్ని విషయాలలో మనము దేవునికి విధేయత చూపాలి. హల్లెలూయా. అన్ని విషయములలో మనము దేవునికి విధేయత చూపాలి. ఇంకా ఐదవది అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో అన్ని విషయములలో మనము ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. హల్లెలూయా. అది ఏ విషయమైనా కావచ్చు, మనము అన్ని విషయములలో ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. హల్లెలూయా. ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. ఇంకా మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దైవభక్తి అన్ని విషయాలలోకెల్లా ప్రయోజనకరమైనది, దానిని మనము సాధన చేసుకోవాలి. హల్లెలూయా. దైవభక్తిని మనము సాధన చేసుకోవాలి, సాధన చేయాలి. హల్లెలూయా. ఎందుకంటే అన్ని విషయాలలో ప్రయోజనకరమైనది దైవభక్తి.
రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో అన్ని విషయములలో మితంగా ఉండాలి. హల్లెలూయా. అన్ని విషయాలలో మనము మితముగా ఉండాలి. ఏదైనా మితంగా తీసుకోవచ్చు. తర్వాత హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో అన్ని విషయములలో దేవుడు తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చింది. అలానే మనం కూడా సహోదరుల వంటి వారము కావాలి అన్ని విషయాలలో. హల్లెలూయా. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మన వలన కొంతమంది రక్షింపబడటానికి అన్ని విషయములలో అందరినీ సంతోషపెట్టే మనస్సు గల వారమై ఉండాలి. హల్లెలూయా. వారిని దేవుని రక్షణలోకి నడిపించటానికి మాత్రమే ఆ ఉద్దేశమై ఉండాలి. హల్లెలూయా. తర్వాత మూడవ యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో అన్ని విషయాలలో మనము వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని దేవుని ఆశయం అన్నమాట. హల్లెలూయా. ఒక్క విషయంలోనే కాదు, అన్ని విషయాలలో మనము వర్ధిల్లి సుఖంగా సౌఖ్యంగా ఉండాలని ఆయన కోరుచున్నాడు. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న మీతో దేవుడు ఇస్తున్న వాగ్దానము మాట, అబ్రహాముని అన్ని విషయములలో ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని కూడా, మీరు అనేక పరీక్షల మధ్యలో ప్రయాణిస్తూ ఉండొచ్చు. దేవుడు ఆ పరీక్షల అనంతరము మిమ్మల్ని అన్ని విషయాలలో దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. God bless you. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Thank you for watching. Amen.